Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా అలాగే ఎంతో హెల్తీగా ఉండే lunchbox recipe అండి. ఎప్పుడూ ఒకలా కాకుండా కొంచెం కొత్తగా ఇలాగ ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. వంట చేసే టైం లేనప్పుడు ఇలాగ సింపుల్గా మనం ఈజీగా ఇలాగ మనం లంచ్ బాక్స్ రెసిపీని రెడీ చేసుకోవచ్చండి. పిల్లలకు బోరు కట్టుకోకుండా ఇలాగ మనం లంచ్ బాక్స్లోకి చేసి పెట్టామనుకోండి, చాలా ఇష్టంగా తింటారు, చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను ఒక బౌల్ తీసుకుని దీనిలోకి ఒక 2 కప్స్ వరకు కూడా గోధుమ పిండిని వేస్తున్నానండి. ఇలాగ గోధుమ పిండిని వేసుకుని దీనిలోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. అలాగే లైట్గా కుకింగ్ ఆయిల్ వేస్తున్నాను. ఇలాగ వేసుకుని ఒకసారి పిండిని మనం చేతితోటి కలుపుకోవాలండి. తర్వాత దీనిలోకి వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఒకేసారి వాటర్ వేయకోకుండా కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ మనం చపాతీ పిండిని ఎలాగైతే కలుపుకుంటామో అలాగ పిండిని కలుపుకోవాలండి. ఇలాగ పిండిని కలుపుకున్న తర్వాత మనం మూత పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ అలాగ వదిలేద్దాము. ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసి లైట్గా ఆయిల్ వేసుకుని దీంట్లోకి ఒక 10 వరకు కూడా ఎండుమిర్చిని వేసానండి. వేసుకుని ఒకసారి ఇలాగ కలుపుకుంటూ లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలాగ ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని తీసుకుని ఒక బౌల్లోకి వేసుకుని సైడ్కి పెట్టేసుకోవాలండి. అలాగే ఇక్కడ నేను ఆనియన్ ముక్కల్ని స్లైసెస్గా కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఈ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు కూడా వేసుకుని మనం ఇలాగ కలుపుకుంటూ లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మనం వీటిని కూడా కొంచెంసేపు ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని దానిలోకి ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిర్చిని వేసుకుని వీటిని చేత్తోటి ఇలాగ మ్యాష్ చేస్తున్నానండి. ఒకవేళ మీరు ఇలాగ కాకుండా ఈ ఎండుమిర్చిని గ్రైండ్ అయినా చేసుకోవచ్చండి. అలాగే ఇక్కడ నేను ఒక 2 పొటాటోని తీసుకున్నానండి, ఆలూని. ఈ ఆలూని బాయిల్ చేసుకున్నాను. ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు కూడా బాయిల్ చేసుకుని పొట్టు తీసేసి వీటిని ఇలాగ మనం మ్యాష్ చేసుకోవాలండి. ఈ మిర్చి దీంట్లోకి వేసుకుని ఇలాగ మనం వీటిని మ్యాష్ చేసుకున్న తర్వాత దీంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, అలాగే కొంచెం కొత్తిమీర, వీటితో పాటు మనం ఇప్పుడు ఫ్రై చేసుకున్నాం కదండి ఆనియన్ ముక్కలు, ఇక అవి వేసుకోవాలి. అలాగే వీటితో పాటు రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి మొత్తం కూడా కలుపుకోవాలి.
ఇక ఇప్పుడు ఇది రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఇప్పుడు మనకు ఈ గోధుమ పిండిని తీసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా తీసుకోవాలండి. మనం పూరికి ఏ సైజులో అయితే తీసుకుంటామో చిన్న పూరికి అదే సైజులో పిండిని తీసుకొని ఇప్పుడు మనం కొంచెం లైట్గా పిండిని స్ప్రెడ్ చేసుకొని చపాతీలాగా చేసుకోవాలండి. ఇక ఇలాగ చేసుకొని వీటన్నిటిని కూడా ఒక ప్లేట్లోకి వేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకొని ఇక్కడ నేను ఆయిల్ ఏమీ యూజ్ చేయట్లేదండి. డైరెక్ట్గా ఈ చపాతీని వేసుకొని రెండు వైపులా కూడా జస్ట్ కొంచెంసేపు అలాగా ఉంచేసానండి. జస్ట్ కొంచెంసేపు ఉంచుకోవాలండి. ఉంచుకొని ఇప్పుడు దీన్ని తీసుకొని దీనిలోకి టొమాటో కచప్ని వేసుకోవాలండి. ఇలాగ కచప్ మొత్తం కూడా అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు ఈ ఆలు పేస్ట్ ఉంది కదా, ఈ ఆలుతోటి మనం రెడీ చేసుకున్నాం కదండి, ఆనియన్ ముక్కలు ఇవన్నీ కూడా వేసుకొని సో ఒక సైడ్ పెట్టేసుకొని ఇంకా ఫోల్డ్ చేసుకోవాలండి. ఫోల్డ్ చేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసి ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని రెండు వైపులా కూడా చక్కగా మంచిగా కాల్చుకోవాలండి. అలాగే అడుగు భాగంలో కూడా ఇలాగ వీడియోలో చూపించిన విధంగా కాల్చుకొని ఇక మనం ఒక ప్లేట్లోకి వేసుకున్నామంటే ఎంతో టేస్టీగా ఉండే లంచ్ బాక్స్ రెసిపీ రెడీ అయిపోయిందండి. ఇలాగే అన్నిటినీ కూడా చేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకున్నామంటే చాలా ఇష్టంగా తింటారండి పిల్లలు పెద్దలు కూడా. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. ఎప్పుడూ ఒకలా కాకుండా బోరు కట్టుకోకుండా ఇలాగ కొత్తగా చేశారంటే ఎమ్మీగా ఉంటుంది. ఒకటికి నాలుగు తినేస్తారండి, అంత టేస్టీగా ఉంటాయి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.